మన ఊరు వారే ఆయన కనుసైగ లేకుండా తూతుకుడి సముద్రంలో ఒక ఆవగింజ కూడా తీసుకువెళ్ళలేరు ఆయన మన ఊరు వాళ్లతో అక్రమ వ్యాపారం చేయించినప్పటికీ పేరు పెట్టడం నుంచి పాడి మోసే వరకు ఆయన డబ్బుతోటే అంతా జరుగుతుంది కానీ బెంజి అలాంటి ఒక గొప్పతన్నే మీ నాన్న మోసం చేశాడు అయితే నేను సముద్రంలోకి రావాలంటే మార్గం ఏంటి దానికి ఒకే ఒక మార్గం ఉంది కింగ్ మన ఊర్లో తామసిగా తనొక్కడే యాంగరు తామసయ్య గారు డబ్బు ఇచ్చినప్పటికీ వీడు మనసు పెడితేనే శవం కూడా కదులుతుంది మనికొసం పెళ్ళే వాళ్ళంతా ఇలా టుట దెబ్బ తిని జారిపోతున్నారు ఎవరు కాఫీ తీసుకొచ్చింది సల్లగా ఉదే కాస్త వేడి చేసి తీసుకురా రే కర్చా ఏంట్రా ఇలా రా బడే మార్కుంటనాడు ఎప్పుడు వస్తాడంట నేను నీ పక్కనే ఉండాను కదరా ఫోన్ చేసినా తీయడం లేదు తీయకుండా ఏం చేస్తాడరా ఇట ఎంత సేపనే ఎదురు చూసేది ఆ ఐస్ పెట్టి కూడా రాలేదు సౌండ్ కొనిపోదు ఏయ్ ఈ ఏందో అడుగు నిద్రపోకుండా పని చూడన్నా ఇప్పుడు వచ్చేస్తాడు ఎక్కడున్నారా అదే నేను ఫోన్ చేస్తున్నాను కదా మధ్యలో చేస్తాను రే తామస్ అయ్యే డబ్బు కోసం రాత్రి వరకు ఇద్దరు చూస్తూ ఉండాలా రే మీరు అవ్వాల్సిన పని చూడండి రాళ్ళు బయలుదేరాడు కాసేపట్లోనే వచ్చేస్తాను ఇక్కడ డబ్బు ఇవ్వకుండా ఏది కదలదని నీకు తెలియదా రే సైమా తామసయ్య డబ్బు ఇవ్వలేదని శవాన్ని కూడా ఇలాగే ఉంచేశారు రే తామసిన ఎందుకులో అవుతున్నారా ఆయన ఎప్పుడూ ఇచ్చేసి ఉంటారు అడ్డంగా మధ్యలో అప్పుడు వస్తున్నాడు చూడు చెత్త నా కొడుకు ఊరంతా ఇక్కడేగా ఉంది ఊరేగింపేవాడు జరుగుతుందా ఏ రోజు సమయానికి రాడావాడు అరేయ్ వాడు ఎప్పుడే ఆట మొదలెట్టాడు ఏంటల్లు ఈ రోజుకి కింగే జోకర్ అనుకుంటా రేయ్ వీళ్ళ దగ్గర ఉన్న అంత డబ్బులు నాకోరా రేయి ఏంటి రా డబ్బు అంతా ఎక్కడ తగిలేసావు అక్కడ ఊరంతా ఎదురు చూస్తుందే త్వరగా రాలేదంటే ఎరగదేస్తారు ఆటో చేజారిపోద్దని భయంగా ఉందరా మమ్మల్ని ప్రేమిస్తున్న యేసు ప్రభువా ఐ ఈ సాయంత్రం వేళ మిమ్మల్ని జెపిస్తున్నాం అయ్యా స్థోతురమయ్యా పరిశుద్ధమైన ఆత్మ పేరుతో డిస్కస్ మీ ఫాదర్ కెన్ వి గెదర్ మై టెస్టింగ్ జయ బయట జాయ్ ఏంటి ఏంటికైతే చెండాలంగా ప్రవర్తిస్తున్నాను అసలు నేను ఏం చేశానని ఇప్పుడు అలా కోపపడుతున్నావు ఇదంతా ఎందుకు చేస్తున్నానో తెలుసు కదా మరేంటిది కొత్తగా ఆ అందుకని ఈ సెవెన్ డబ్బుతో సెవెన్ డబ్బు సరే దేవుడు డబ్బు సరే ఊర్జనం పోగేసిన డబ్బు అయినా సరే డబ్బు డబ్బు నాకట్టు సొంతంగా ఒక బోటు కొనుక్కోవాలి నాకు చాలు నువ్వు దొంగకు భార్య అవ్వాలనుకుంటున్నావా దొరకి భార్య అవ్వాలనుకుంటున్నావా అనేది నువ్వే నిర్ణయించుకో నీకు ఇస్తారు నువ్వు చేస్తున్న పనికి నీకున్న పేరుకి మా నాన్న నీకు హారతిచ్చి సన్మానం చేసి రెండలుడు అని నీకు పెళ్లి చేసి పెడతాను ఇప్పుడు నీకు అదా సమస్య ఆడికి నేను ఎలా ఉన్నా నచ్చ ఆడు వీడు అన్నావో అలాగే నేను చేసే పని వల్ల నేను తప్పుడున్నైతే నీ బాబు మాత్రం మహాత్ముడా నానని మర్యాద లేకుండా మాట్లాడుకని చెప్తున్నాను డబ్బు కోసం నిన్ను రెచ్చగొట్టి కొంగు చాటును దాక్కుంటున్నాడు ఆడి మర్యాద అంత పెద్ద మనిషిని కొట్టాడు వయసు చూసుకోవాలి కదా ఈ కాల పిల్లలు అంగీగా ఉన్నారు రే తండ్రి సంతోషంగా సంతోషంగా ఉంటా ఉంటా ఇదిగో కడుపు నిండా తిను తిరగడానికి ఉంటే బలం కావాలి కదా చాలా బరువుగా ఉంది ఏం తెచ్చాడు ఇదే నువ్వు నీతో పనిచేసిన చావుకిచ్చే గౌరవమా ఇంకా ఎన్నాళ్ళని ఇలా పడుతూ తిరుగుతుంటావు డబ్బు డబ్బు అని పిచ్చెక్కి నువ్వు ఇదిగో తాత నా లక్ష్యం ఏంటో నాకు బాగా తెలుసు ఏది అందరినీ మోసం చేయటమా ఈ ఊరిని మొత్తం నాశనం చేసింది నువ్వు కూడా అదే చెయ్యకు ఈ ఊళ్ళో పుట్టినందుకు నేను బాధపడుతున్నాను మా నాన్నకేమైంది ఊరికి మంచి చేసి పోయాడుగా మా తాత సాలమని ఆయనకేమైంది నన్ను ఇక్కడ ఉండి అలాగే చావమంటావా నాకంటూ ఓ బోటు ఉంటే దాన్ని వేసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళి ప్రశాంతంగా ఏదో ఒక పని చేసుకుంటూ బతుకుతాను నేను చెప్తే మాత్రం ఇట్టావా ఏంటి ఊరికే వచ్చి ఏమందురా ఇది ఒక్క పెగ్గు తాగానే లేదో తల గిర్రం తిరుగుతోంది మీసాలగా తామసాయ్య దగ్గర నుంచి కోర్టుకొని వచ్చావురా తెలివి తక్కువ ఊరికే నోటికి వచ్చింది వాగుతున్నాం ఎవరా చదివి చెప్పు చూద్దాం రే అందరూ వినండి రాంగు చదివి చెప్తాడు ఇప్పుడు నేను చదివి చెప్పనా అన్నయ్య ఏంటి నువ్వు చదివి చెప్తావా ఏం చదువుతావురా సావింట్లో కూడా చూశాను ఎక్కడికి వెళ్ళినా మా అంటే వస్తున్నావు ఏం కావాలరా నీకు అని అది సముద్రంలో పనిచేయడం అంటే నాకు చాలా ఇష్టం నా తల రోజునే కూర్చోపెట్టేస్తున్నారు అందుకే నువ్వు ఒప్పుకుంటావేమోనని నీవెంటి తిరుగుతున్నాను పని కావాలంటే వెళ్ళి తామసనని కలువురా హోదలో కలుస్తాడు నువ్వు రాబర్ట్ కొడుకే కదా ఏ దొంగ నా కొడక ఎవరో తెలియలా ఊరందరూ చెప్పే దయ్యం కథనే అబద్ధాన్ని నిరూపించడానికి తామసయ్యే బోటు ఎత్తుకెళ్ళినా దొంగనా కొడుకు ఎన్నో రోజుల తర్వాతే వచ్చారు సేవాలుగా ఎనిమిది సంవత్సరాలైంది ఊరందరికీ పట్టిన భయం ఏమాత్రం తగ్గలేదు అదట్టపోతుంది ఇంకా జ్ఞాపకార్థంగా అక్కడే ఉంటాను అయితే ఎప్పుడు నన్నేం చేయమంటావురా అదేనియా నీతో నన్ను చేర్చుకున్నావంటే నేను సముద్రంలోకి వస్తాను నేను చాలా చదువుకున్నానన్నా నాకు అన్ని విషయాలు బాగా తెలుసు నువ్వేం చేయమన్నా చేస్తానన్నా నన్ను చేర్చుకోండి సముద్రంలోకి తీసుకెళ్ళనా నన్ను కలుపుకోండి అన్నా అంతా తెలుసు అంటున్నావు చదువు సంధ్య లేని మా దగ్గర ఏమి నేర్చుకుంటావు ఊరికే టైం వేస్ట్ చేసుకోకుండా బతకడానికి ఏదైనా పని ఉంటే చూరపోరా చదువుకోకపోయినా బాగుపడుండేవాడివి పాపం చదువుకున్నాడు ఇప్పుడు ఏం చేస్తాడో తెలుసు అన్న రాబర్ట్ కొడుగా నేను సులభంగా సముద్రంలోకి వెళ్ళలేనని తెలుసు డబ్బు లేకపోతే నీ దగ్గర ఏ పని జరగదని తెలుసు కష్టపడి చేర్చి పెట్టుకున్నాను ఇది ఉంచుకుని నన్ను కలుపుకో

ఈసారి చావు ఇంట్లో ఏం గొడవ చేశావు అదేం లేదయ్యా ఎప్పుడు ఉండేది పర్లేదు నీకు ధైర్యం ఉందిరాగారు పిలుస్తున్నారు వెళ్ళు వెళ్ళు రాబోట్ కొడుకువి కదా అవునయ్యా